అలా వీడియో ఏందే? బైక్ మీద పోయేటప్పుడు నేను తీసి ఆపే. అప్పుడు
ఇస్తా ఇస్తా ఇస్తా, రేపు బైక్ మీద పోయేటప్పుడు ఇస్తా.
అప్పుడు బైక్ మీద పోయేటప్పుడు నేనే తీస్తా ఆపే.
ఇస్తా నేను నీకే, మరి నేను బండి నడుపుతా కదా, నువ్వేది నేను తీస్తా కదా.
మరి ఇప్పుడు ఎందుకు తీసాడు? అప్పుడు తీయడానికి అమ్మ గుట్ట దిగుతున్నా అంటే తీస్తాడు. నువ్వు బాగా వచ్చింది ఫస్ట్ ఫోన్ బంద్ చేసి నువ్వా? అరే గింతగా నన్ను జారుకుని చేస్తాడు ఎందుకో.
శివాయ నమ శివాయ హర హర ఓం నమ శ- నన్ను పట్టుకున్నాక భయపడితే ఎట్లా?
ఓ బాబా ఏమవుతుంది? ఏమైతుంది?
అయ్యో
అయ్యో ఏంది అయ్యో?
రప్ప రప్పురు కాలు ఈ నుంచి కిందికి. ఒక చిన్న పాప ఎక్కించింది చూసినావా?
నువ్వు చిన్న పాప ఎక్కించడం కాదే, ఎత్తుకొని ఎక్కించుకుంటారు నీ అవ్వ.
ఎవరు ఎత్తుకొని ఎక్కిస్తారు? వాళ్ళు నడిచేది కష్టం, పాప ఎత్తుకుంటారు ఇంకా.
చెప్పులు లేకుండా నువ్వు ఎంత కిందికి దుంకమంటే అంత కిందికి నడుచుకుంటా పోతూనే ఉంటా.
కానీ చెప్పులు మరి నేను పట్టుకుంటా.
ఏడబట్టుకుంటా పట్టుకోనికి ప్లేస్ లేదుగా.
రోడ్డు రాళ్ళకి వెళ్ళి ఎక్కి వస్తుంది పైకి.
ఓ ఎందుకు?
అప్పుడు ఇది రోడ్డు ఎందుకున్నది? అప్పుడు రోడ్డు లేకుండే, ఇప్పుడు రోడ్డు చేసారు.
ఎందుకంటే జనాలు వస్తలేరు అప్పుడు, రోడ్డు లేదు కాబట్టి. రోడ్డు లేనప్పుడు ఇట్లా
మన రోడ్డు ఎట్లా వస్తున్నామో కన్ఫ్యూజ్. ఇప్పుడు ఎట్లా పోవాలి చూసుకునే పోవాలి.
రోడ్ లేనప్పుడు ఎంతమంది వచ్చేది?
వస్తూ వచ్చేది
మరి కొండలు ఎట్లా ఎక్కుతారే
నడుచుకుని అట్లే ఎక్కేది, ఉట్టి కాళ్ళ మీద ఎక్కేది, చెప్పులు వేసుకురాకుండా.
ఎండప్పుడైనా?
ఇట్లే గిదే టైం ఇట్లే వెళ్ళగొట్టేది. ఇంకా ఎక్కువ కొడుతుంది ఎండ అంటే లేస్తుంది.
మరి కాలు మంటలేవా? మరి ఎట్లా ఎక్కుతారే?
మీలా చిన్నగా ఉంటే ఊరికి వస్తుంది, రప్పు రప్పు ఊరికి వస్తుంది.
సరిపోయింది. ఒక నిమిషం ఆగవే, వాటర్ తాగుతా. అమ్మయ్య
దిగేటప్పుడు తాగుతారు, ఆడికి బండి కాడికి కావచ్చు.
ఏం కాదు, మొత్తం నువ్వు తీసుకో, అదంతా తీసుకో చుట్టూ ఉంటుంది. పానకేం ఏం లేదు కానీ
ఎంత వీడియో రికార్డ్ అవుతుందా అయితే లేదు ఎంతకి?
అవుతుంది, రికార్డ్ అవుతుంది. అమ్మ సాంగ్ పెట్టుకుంటుంది, మనం మాట్లాడినా మాట్లాడకపోయినా ఏం కాదు, ఎట్లాగో జనాలు ఉంటారు మాట్లాడుకుంటూ పోతుంటారు కాబట్టి మమ్మీ సాంగ్ పెట్టి పెడతాం అంతే.
డాడీ కిందకి పోయినాక ఐస్ క్రీమ్ డాడీ. అబ్బాబా ప్లీజ్ ప్లీజ్. వీటిలలో వచ్చేదా డాడీ మీరు? ఇటు చెట్లలో
చెట్లకి వచ్చి
అగో ఆయన ఒక ఆయన పోయిండు చూసినా, ఆడ సాఫ్ గుడి ఉందిగా, దాంట్లో నుంచి పోయిండు. ఇంత పెద్ద బండరాళ్ళు ఎక్కేదా డాడీ మీరు? బియ్యం లేదా డాడీ నీకు? భయం ఉంటే ఎవరు సాధిస్తారులే కానీ అటు సైడ్ ఏమో భయం అవుతుంది, ఇటు సైడ్ ఏమో చేతి పట్టుకోకుండా నడవాలనిపిస్తుంది.
అది అంత
ఎక్కే వాళ్ళకి ఎట్లుంది, మనకు దిగే దిగే వాళ్ళకి ఎట్లుంది డాడీ? ఇప్పుడు నేను నీ చేతే పట్టుకునేది, ఆడ కింద జారబండలు అక్కడి ఉంది. ఎన్ని నీళ్ళు తాగినా నువ్వు గొంతు అయితే ఆగుతలేదు డాడీ. ఆ దేవుడిని దర్శించుకొని పోదామా డాడీ?
విఘ్నేశ్వరుడు ఏమో.
ఏమవుతుంది విఘ్నేశ్వరుడు అయితే ఏమవుతుంది? దేవుడే కదా, గణపతి దేవుడు కదా. మరి గుడి చూపి ఇట్లా బయట ఇట్లా దర్శనం చేసుకున్నది. మమ్మీ పా కొంచెం ఎనర్జీ వచ్చింది.